Friends, welcome to మన Ratnam competitive channel. So library course చేయాలి అన్నటువంటి వారు ఈరోజైతే కనుక ఒక న్యూస్ అయితే కనుక వచ్చింది. గుంటూరు గ్రంథాలయ శాస్త్ర సర్టిఫికేట్ కోర్సుకు మరి దరఖాస్తులు ఇక్కడ ఇంటర్మీడియట్ ఉత్తీర్ణులైన ఎవరైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ అయ్యిందో పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి అభ్యర్థులు ఈ కోర్సులో జాయిన్ అవ్వటానికి అర్హులు. అది దయచేసి మీలో ఎవరైతే ఒకవేళ రేపు గవర్నమెంట్లో DIGITAL LIBRARY cours అంటే డిజిటల్ లైబ్రరీలు అయితే కనుక నోటిఫికేషన్ మరి ఖచ్చితంగా అయితే కనుక భారీ స్థాయిలోనే ఉంటుంది, దాంట్లో డౌట్ లేదు. మరి దీనికి సంబంధించి గవర్నమెంటు ముందుగానే ఐదు నెలల కోర్సు ఐదు నెలల కోర్సు అయితే కనుక పెట్టింది. అది సర్టిఫికేట్ కోర్సు అంటాం. దానికి సంబంధించింది ఉందా లేదా, కేవలం గుంటూరులోనైనా మిగతా జిల్లాల్లో లేదా అంటే నేను ఇక్కడ చెప్తా ఉన్నాను, అన్ని జిల్లాలలో కూడా ఉంటాయి ఈ కోర్సు, ప్రతి జిల్లాలోనూ. అలాగే ఎడ్యుకేషన్ సెంటర్స్ ఉంటాయి, కాలేజీల్లో ఉంటాయి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా కేవలం గుంటూరులోనే ఉన్నది అని అనుకోకండి. మీకున్నటువంటి దగ్గరలోనూ ఉన్న, పైగా ఒరిజినల్లా కాదా అన్నది, ఆ తర్వాత ఫేక్ సర్టిఫికేట్ లాంటివి ఇక్కడ డబ్బులు కట్టించుకున్న తర్వాత వాళ్ళు ఏదైనా సరే గోల్మాల్ చేసే అవకాశం ఉందా, ఇలాంటివన్నీ కూడా దయచేసి తెలుసుకోండి. ఫీజు నాకు తెలిసి దీనికి భారీ స్థాయిగా ఉండదు. ఒక రెండు వేల మూడు వందలు రెండు వేల మూడు వందల నుంచి ఇంచుమించుగా ఒక మూడు వేలు నాలుగు వేలు లోపు ఉంటుంది. ఎందుకంటే ఐదు నెలల సర్టిఫికేట్ కోర్సుకి అయితే గవర్నమెంట్ ఆల్రెడీ చెప్పింది రెండు వేలు నుంచి రెండు వేల మూడు వందల రూపాయలని. సో ఇక్కడ పర్టికులర్గా ఫీజులు కానీ ఇవేమీ మెన్షన్ చేయలేదు. మీరున్నటువంటి అభ్యర్థులు అయితే కనుక ప్రతి ఒక్కరూ మీరు అక్కడికి వెళ్ళి అడగండి, ఇంటర్మీడియట్ అవ్వాలి. సో ఇది బి, ఇక మీకు సిఎల్ఎస్ఐసి కానీ బిఎల్ఎస్ఐసి కానీ, ఇక అంటే ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ కోర్స్ అంటే సిఎల్ఎస్ఐసి, ఇది డిజిటల్ లైబ్రరీలకు ఎలిజిబుల్. బిఎల్ఎస్ఐసి ఇది సో మీకు ఆల్మోస్ట్ డిగ్రీ డిగ్రీ అయిన తర్వాత మీరు చేయాలి, డిగ్రీ క్వాలిఫికేషన్ వాళ్ళు. మాస్టర్ అయితే కనుక ఎంఎల్ఎస్ఐసి. కాబట్టి మీలో ఎవరైతే ఇంటర్మీడియట్ నాకు కంప్లీట్ అయిపోయింది అనుకుంటున్నారు అలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు సర్టిఫికేట్ కోర్సులో జాయిన్ అవటానికైతే కనుక మీకు అద్భుతమైన అవకాశం. నేను ఈ విషయాన్ని ముందు నుంచి చెప్తే చాలామంది సో అసలు ఈ నోటిఫికేషన్ ఉండదు, చేసినా ఎందుకు వేస్ట్ అనుకున్నారు. సో ఫీజుకి ఫీజు మీరు చూసుకోండి, సర్టిఫికేటు వ్యాలిడో కాదో మీరు చూడండి, దీనికి సంబంధించి ఏ విధమైనటువంటి ఇబ్బందులు సో మరి నోటిఫికేషన్స్లో తలెత్తకుండా ఉండే విధంగా ఇవన్నీ కూడా మీరు చెక్ చేయండి. ఎందుకంటే ఈ విషయం కూడా చెప్తా ఉన్నా, బయట చాలా వరకు ఫేక్ అనేది వస్తుంది. కాబట్టి మీకు తెలిసినటువంటిది అయితే కనుక కనుక్కుని జాయిన్ అవ్వడానికి చూడండి. ఇక్కడ మనకు వచ్చినటువంటిది అయితే కనుక అరండల్పేటలో ఉన్నది అని వీరు చెప్తా ఉన్నారు. సో గుంటూరు సరౌండింగ్లో ఉన్నటువంటి వాళ్ళకి, మిగతా అన్ని జిల్లాల్లో వాళ్ళైతే మీ మీ జిల్లాల్లో మీరు చూడండి. ఓకే, మనం DIGITAL LIBRARYకి సంబంధించి తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం చాలా ఎక్స్ట్రాడినరీగా టెస్ట్ సిరీస్లు ప్రారంభమయ్యాయి.